హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వంటగదిలోకి రావడానికి లేట్ అయిపోయింది, 7 అయిపోయిందండి. త్వరగా నేను వంట పని అయితే పూర్తి చేసేస్తాను. మా వారైతే టీ పెట్టమన్నారు, పాల ప్యాకెట్ తెచ్చుకున్నారు. ఫస్ట్ టైంకి టీ పెట్టేసి నేను నైట్ పడుకునేటప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను కదండి, బెండకాయ ఫ్రై అయితే పెట్టేస్తాను. ఒకవైపు ఏమో అన్నం కడిగి పెట్టానండి, బియ్యం కడిగి పెట్టాను. మరో పక్కనేమో మా వారికి టీ అయితే పెట్టాను. టీ అంటే మరిగిపోతుంది కదా, పిల్లలు తాగడానికి వేడి నీళ్ళకి రెడీ చేసుకుంటాను. టీ అయితే మరిగిపోయిందండి. మా వారికి ఇది వడపోసి ఇచ్చేస్తాను. ఇక్కడ ఇంకా ఈ స్టవ్ మీద నేను పిల్లలకి తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇది ప్లాస్టిక్ స్టైనర్ అనుకుంటున్నారండి, ఇది చుట్టూరు ప్లాస్టిక్ కానీ మధ్యలోది స్టెయిన్లెస్ స్టీలే. ప్లాస్టిక్ స్టైనర్స్ వాడనండి నేను ఎప్పుడైనా. ఇంకా స్టీల్వి రెండు ఉంటాయి, 2-3, అవి కనపడట్లేదు అనుకున్నప్పుడు తప్పదు ఇంకా ఇది అన్నప్పుడు ప్లాస్టిక్ది వాడతాను అంతే. టీ ఇచ్చేసి మా వారికి వస్తాను. ఇంకోటి పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయండి. ఈ నీళ్ళు అయితే ఇంకా పక్కన పెట్టేసి బెండకాయ ఫ్రై కాసం అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు కోసం పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అన్నీ అయితే వేసుకుని ముందే రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు అది అయితే స్టవ్ మీద పెట్టి నూనె అయితే వేసాను. నూనె అది వేగిపోతే ఇంకా నిన్న నైటే బెండకాయ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకున్నాను కదా, ఇవి వేసేస్తాను. ఇది ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్లో వండుతున్నానండి. నిన్న నైట్ నేను పప్పు తోటకూర వండాను కదా, అది చాలా మిగిలిపోయింది నైట్ వండడం వల్ల. సో అదిని ఇది కొంచెం మిగిలితే ఇది వేసుకుని పూటకి ఇలా కానిచ్చేస్తాము. నైట్కి బీన్స్ ఏమన్నా కూర అయితే వండుతానండి. ఇదిగోండి రైస్ ఉడికిపోతుంది, అన్నం అయితే వాష్ చేస్తాను.
ఇంకా చాలా ఉడకాలి. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పెసరట్లు అయితే వేద్దాం అనుకున్నానండి. బట్ నిన్న నైట్ నేను మర్చిపోయి పడుకుని పోయాను అనమాట, పెసలు నానబెట్టుకున్నాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి, దోశల పిండి ఏమీ లేవు. కుదిరితే పిల్లలు లేసాక అడుగుతాను, ఉప్మా తింటారా అంటే ఉప్మా చేస్తాను, లేదు అంటే వాళ్ళ కోసం కోడిగుడ్లు అయితే ఉడకేద్దామని తీసానండి. పాలు కోడిగుడ్లు టిఫిన్ కింద అయితే తినిపించేస్తాను.
బెండకాయ ఫ్రై అయితే పెట్టేశానండి. పిల్లలకి ఏదో జల్ల వేస్తుండగా కొంచెం అడుగంటిందనమాట. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వండే పని లేదు కదండి, డైరెక్ట్గా కోడిగుడ్లును పాలు ఇచ్చేసాను కాబట్టి కొంచెము పని తక్కువగానే ఉన్నట్టు అనిపించింది. చాలా ఎర్లీగా పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఈ లోపల పిల్లలు స్నానం అయితే చేస్తున్నారండి. వాళ్ళు స్నానం చేసి వచ్చేస్తే కోడిగుడ్డు వలిచి ఇచ్చేస్తాను, అది తినేస్తారు. పాలు కూడా కలిపిచ్చేస్తే తాగేస్తారనమాట. సో ఈరోజు వీడియోలో నేను ఒక కామెంట్ బాగా ఎక్కువ వస్తుందండి. సో దానికోసం అయితే నేను డిస్కస్ చేయాలి అని అనుకుంటున్నాను. రీసెంట్గా క్రాప్ టాప్స్ తీసుకున్నాను కదండి, దాంతో నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. సో అందులో చెప్పులు వేసుకుంటూ చూపిస్తే కాళ్ళకి మెట్లు లేవు ఏంటి అని కొంతమంది తెలియక అడిగారు. కొంతమంది ఏమో చాలా సర్కాస్టిక్గా అనమాట, జీన్స్ వేసుకుంటే కాళ్ళకి మెట్లు తీసేయాలా, ఈరోజు మెట్లు తీసేసేవు రేపు తాళి తీసేస్తావు. ఇంకా కొంతమంది అయితే ఈరోజు మెట్లు రేపు తాళి, తర్వాత అవసరమైతే బట్టలు కూడా తీసేసి తిరుగుతావు అన్నట్టు ఇలాగా మాట్లాడుతున్నారండి. అసలు ఒక్క పర్సన్ ఏదైనా ఒకటి చేస్తున్నారు, ఒకటి అందరూ చేసినట్టు కాకుండా కొంచెం వేరేగా చేస్తున్నారు అంటే ఆ వ్యక్తికి ఏ ప్రాబ్లం ఉంది అన్నది మీకు తెలియదు కదండి. తెలియకుండా మాటలు ఎలా వదిలేస్తారు? నేను మీకు చాలా షార్ట్స్లోని వ్లాగ్స్లో కూడా చెప్పాను, నాకు లెగ్ చాలా విపరీతమైన నొప్పి వస్తుందండి. నేను అది చెప్పాను. వ్లాగ్స్ చూసిన వాళ్ళు నన్ను అది అడగరు, మళ్ళీ షార్ట్లకి కామెంట్స్ పెడుతున్నారు కదా అనేసి 2 షార్ట్ వీడియోస్ అయితే పెట్టానండి. కాలు బాగా నొప్పి వస్తుంది, ఎక్స్రే తీపించుకున్నాను, మెట్లు తీసేయమన్నారు. ఇంకా ఆ మెట్ల వల్ల కూడా నాకు నరాలు బాధలు వస్తున్నట్టుగా ఉంటుంది. సో అందుకనే తీసేసాను అని చెప్పాను నేను. ఇప్పుడు తెలియని వాళ్ళు క్వశ్చన్ లాగా అడిగారు అనుకోండి, అది బాగానే ఉంటుంది. ఈరోజు తాళి, ఈరోజు మెట్లు, రేపు తాళి, తర్వాత బట్టలు తీసేస్తుంది, విప్పుకుని తిరుగుతుంది, కొజ్జాలా ఉన్నావు, ఎందుకండి మాటలన్నీ నాకు అసలు అర్థం కాదు. ఒక మనిషిని ఎందుకు ఇలాగా డీగ్రేడ్ చేస్తున్నట్టు మాట్లాడతారు అన్నది నాకు అసలు అర్థం కాదనమాట. అవునండి, నేను కాళ్ళకి మెట్టెలు తీసేశాను. అప్పుడు ఎక్స్రేకి వెళ్ళాను. ఎక్స్రేలో మెట్లు అవి ఉంచుకోకూడదు, తీసేయాలి అన్నారు, తీసేశాను. కావాలి అనుకుంటే నేను పెట్టుకోవచ్చు అవి, బట్ నాకు పెట్టుకోవాలని లేదు. నేను ఇప్పుడప్పుడే అసలు ఆ మెట్టెలు అవి ఏమి పెట్టుకోను, ఎందుకంటే నాకు ఎంత నొప్పి వస్తుంది అన్నది నాకే తెలుసు.
పిల్లలిద్దరిని అయితే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసానండి. టైం అయితే ఇప్పుడు 3:20 అవుతుంది. లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసాను.
ఇంకా పెద్ద ఎక్కువగా ఏం పని పెట్టుకోవట్లేదులేండి, కాలు బాగా నొప్పిగా ఉంటుంది. మా వారేమో ఆర్థోపెడిక్కి రాయిపించారు కానీ తీసుకెళ్ళండి అంటే ఆయనకు అసలు ఖాళీగా ఉండట్లేదు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి. సో ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు.
అమ్మ.
పచ్చి చదువుకుంది నేను. సో ఇంకా ఆఫ్టర్నూన్ అంతా మూవీ అయితే చూస్తూ కూర్చున్నానండి. మూవీ అయితే చాలా బాగుంది. నాకు పాత సినిమాలు అంటే చాలా నచ్చుతాయి. సో చక్కగా 12:30 1 గంట వరకు మూవీ అయితే చూస్తూ కూర్చున్నాను. ఇంకా మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇదిగోండి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంక ఇప్పుడు నేను కాసేపు పిల్లల్ని చదివిచ్చేసి నేను కూడా వాళ్ళతో పాటు అబాకస్ కాసేపు చేస్తాను. ఈ కాళ్ళు ఒకటే నొప్పులు. నువ్వు కూడా చెయ్యి.
8. ఇద్దరు చేయాలి, బట్ ఆన్సర్ ఒకరు చెప్పాలి. ఇద్దరు మళ్ళీ ఒకవేళ ఆమె రాంగ్ చెప్తే నిన్ను కూడా అడుగు. సో ఇద్దరు రెడీ. 8 6.
19 teacher.
Right. ఏ పేజ్ చేస్తున్నావు నాన్న నువ్వు?
12 teacher.
నువ్వు
ఓకే. నీకెంత వచ్చింది ఆన్సర్? మనం రావట్లే.
చేయలేదు.
ఎందుకు చేయలేదు?
చెయ్యాలి కదా,
ఇప్పుడు చేస్తున్నావు.
చెయ్యి. 5 8 చేయండి. 8. మను నువ్వే చెప్పాలి ఇప్పుడు.
-4 -1.
3 teacher.
Correct. 5.
5
మూతి, నీ మూతి చూసి ఏంటనుకుంటారేమో జనము.
7.
ఏం చేసింది బంగారు తల్లి? ఇన్ని డ్రాయింగ్లు ఎప్పుడు వేసేసావమ్మా? స్కూల్లో వేసేసావా?
చూడు
20/20. వావ్,
చూడు,
అయ్యో 20/20 ఏం చేసావురా?
ఈ క్యాలెండర్స్ మ్యామ్ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే చేయమన్నారు. నేను ఎవ్వరు హెల్ప్ లేకుండా ఇందులో ఎన్ని డేస్ ఉంటాయి, వన్ ఏ రోజు స్టార్ట్ అవుద్ది, ఎవ్వరు హెల్ప్ లేకుండా 4 క్యాలెండర్స్ చేసేసాను.
నువ్వు గుడ్ గర్ల్ అమ్మ, ఎలా అయినా నువ్వు వజ్రాల తల్లివి.
ఇది యాక్టివిటీ సబ్జెక్ట్ ఎన్రిచ్మెంట్. ఇందులో మళ్ళీ ఇలా గీసి ఆన్సర్ చేయలేదు, ఆన్సర్స్ అన్ని రాసాను, అన్ని కరెక్ట్ వచ్చిన 20 out of 20.
అన్నీ correct. 20 out of 20 బంగారు తల్లివమ్మా.
వెరీ గుడ్ తల్లి. కరాటే క్లాస్ నుంచి ఇంటికి వచ్చేసరికి టైం అయితే 7:30 అయిపోయిందండి. నాకు నిజంగా మీరు నమ్మరు, నాకు వంట చేయాలి అని మనసుకు అస్సలు లేదనమాట. నిజం చెప్పాలి అంటే నాకు నుంచుని చేసే ఏ పని నాకు చేయాలని లేదండి. నాకు ఎప్పుడెప్పుడు మంచం ఎక్కేసి పడుకుని పోదామా అన్నట్టుగా ఉంది. కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి, నిద్రపోవాలి అనిపిస్తుంది, ఫీవరిష్గా అలా ఉందనమాట. అలాగే మా హస్బెండ్కి కూడా అసలు హెల్త్ బాగాలేదండి. ఆయనకి బాగా రొంప దగ్గు వచ్చేస్తుంది. పిల్లలిద్దరికీ కూడా చాలా రొంపగా ఉంది. క్లైమేట్ మారుతుంది కదా, అందుకో ఏమో నాకేమో గొంతుకులో నుంచి కఫం వచ్చేస్తుంది అనమాట. నాకు కూడా కొంచెము గొంతుకు రొంప కింద అలా ఉంది. మెయిన్ నాకు అవన్నీ కాదు కానీ కాళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నుంచుని ఏ పని చేయబుద్ధి కావట్లేదు. కానీ మా వారేమో, నేను అన్నాను పచ్చడి వేసుకుని తినేద్దాము ఈ పూట, నాకు అసలు ఓపిక లేదు అంటే, మా ఆయనేమో నాకు ఇప్పటికే దగ్గు వస్తుంది, నేను పచ్చడి వేసుకుని అన్నం తినలేను, నువ్వు కొంచెం పప్పుచారు కాయి, నాకు పప్పుచారు వేసుకుని తినాలి అనిపిస్తుంది అన్నారండి. ఇంక అందుకనేసి నేను పప్పుచారు అయితే కాస్తున్నాను, పెసరపప్పుచారు అయితే కాస్తున్నానండి. ఈరోజు నేను చేసిన పెసరపప్పుచారు ఎంత టేస్టీగా వచ్చిందో, బోల్డ్ అన్నం తినేసాను నేనైతేని. మా వారు కూడా కడుపు నిండా తిన్నారన్నమాట. మా వారు పెసరపప్పు చారుతో పాటు వడియాలు కూడా కావాలి అని అడిగారండి. ఇంకా పిల్లలకు కూడా వడియాలంటే ఇష్టం కదా, సో వడియాలు అయితే వేపిస్తున్నాను. ఇలాగ నేను వడియాలు వేపిస్తున్నాను, ఈ లోపల కరెంట్ అయితే పోయిందనమాట. ఇంకా పప్పుచారు అది కంప్లీట్ ప్రాసెస్ అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఫోన్లో ఫ్లాష్ లైట్ అయితే వేసుకుని వడియాలు వేపిచ్చేసి ఆ పెసరపప్పు చారుకి తాలింపుకైతే అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇవి ఆవిరి వడియాలండి, మా అత్తయ్య గారు ఇచ్చారు ఎప్పుడో నాకు. అవే ఒక 3-4 అలాగే వేపించి మిగతాయి అమ్మిచ్చిన పిండి వడియాలు ఉంటే అవి అయితే వేపిస్తున్నాను అనమాట. నేను ఈ పిండి వడియాలు ఇవేం తిన్న కానీ పచ్చిమిరపకాయలు అయితే తింటానండి, గుమ్మడి వడియం అయితే తింటాను. ఈ వడియాలు తింటాను కానీ 1-2 తినేసరికి నాకు ఆయిలీగా అనిపిస్తుంది అనమాట, తినబుద్ధి కాదు ఇవి, అందుకని ఎక్కువగా తినను నేను. ఇంకా తర్వాత అయితే భోజనం చేసేసి గిన్నెలు అయితే తోమేసుకుని ఎర్లీగా అయితే అయిపోయిందిలేండి పని 9 o'clock కల్లాని. తర్వాత ఇంకా నేను డైరీ అయితే రాసుకుని కొద్దిసేపు ఇంగ్లీష్ అది ప్రాక్టీస్ చేసి పడుకున్నాను. ఇంగ్లీష్ ఎక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను అంటే ఓన్లీ యూట్యూబ్ అండ్ ChatGPT అండి, ఇవి రెండే యూజ్ చేసుకుంటున్నాను నేను. నాకు పూర్తిగా ఇంగ్లీష్ వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ నేను ఎలా నేర్చుకున్నాను ఏంటి అన్నది మీకు అన్నీ అయితే చెప్తానండి. సో ఇంకా ఈ వీడియో టాపిక్ వచ్చేసి కామెంట్స్ కోసం కదండి. సో మీకు ఒక్కటే చెప్తానండి, నేను మా షాను మనుకి కూడా లైఫ్ లెసన్స్ అనేసి ప్రతిరోజు రాత్రి ఒక లైఫ్ లెసన్ అయితే చెప్తూ ఉంటాను నేను. అలాగా నిన్న లైఫ్ లెసన్ అయితే మాత్రము ఇదే కామెంట్స్ని వాళ్ళకి లెసన్ కింద చెప్పానండి. ఎప్పుడు అవతల పర్సన్ నుంచి వాళ్ళ ప్రాబ్లం ఏంటి అన్నది మనకి తెలియకుండా మనము జడ్జ్మెంట్ అన్నది పాస్ చేయకూడదండి. ఇప్పుడు ఆ పర్సన్కి ఏ ప్రాబ్లం ఉండి అలా ఉన్నారు అన్నది మీకు తెలియదు కదా. సో మీకు తెలియనప్పుడు నోరు మూసుకుని ఉండాలి, అంతే తప్పించి మీరు సర్కాస్టిక్గా ఈరోజు ఏంటమ్మా చుట్లు తీసేసింది, రేపు బందు తీసేస్తుంది, ఎల్లుండి బట్టలు తీసేస్తుంది, ఎందుకండి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు? అలా మాట్లాడొద్దు. అవన్నీ మీరు తెలియట్లేదు కానీ చాలా పాపాన్ని మూటగట్టుకుంటున్నట్టేనండి, తిరిగి వచ్చి తగులుతాయి అనమాట. నాకు తెలుసు ఈ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఈ వ్లాగ్ కూడా చూసి ఉండొచ్చు అండ్ మీరు చూడాలి ఖచ్చితంగాని. కాబట్టి నేను షార్ట్ కూడా పెడతాను, ఇది మీకు తగలాలన్నమాట. మీరు ఒకరిని మాట అనేస్తే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందో అదే మాట మిమ్మల్ని అంటే ఆ బాధ మీకు ఎలా కనిపిస్తుంది అన్నది అది మీకు తెలియాలి. ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది మీకు కూడా ఒకసారి తగిలితే కానీ అర్థం కాదు. సో నేను మిమ్మల్ని ఉద్దేశించి మీ కామెంట్స్తో నేను ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో అయితే చేస్తానండి. నాకు కాలు చాలా నొప్పిగా ఉంది, నేను చుట్లు కొంతకాలం అయితే పెట్టుకోదలుచుకోలేదు కాళ్ళకి. నాకు ఇప్పుడు ఫింగర్స్ ఏమి నొప్పులు రావట్లేదు, నేను పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. బట్ నేను మళ్ళీ ఆర్థోపెడిక్కి వెళ్తాను, మళ్ళీ ఎక్స్రే అంటారు, మళ్ళీ కాలు చుట్లు తీయాలి, ఇవన్నీ ఎందుకు, ఇంకొక 1 వీక్లో వెళ్తాం కదా పెట్టుకోవద్దు అనేసి మా ఆయన అన్నారు. అయినా మా అత్తకి లేని ఇబ్బంది, మా మావయ్యకి లేని ఇబ్బంది, మా హస్బెండ్కి లేని ఇబ్బంది మీకు ఎందుకు వచ్చేస్తుందండి? అండ్ నెక్స్ట్ నేను బందు నైట్లు అయితే తీస్తానండి. మార్నింగ్ మీరు ఒక్కోసారి చూడొచ్చు, నేను మీకు ఇంట్రడక్షన్ చెప్పేటప్పుడు మెల్లో బందు ఉండదు. నాకేంటంటే రాత్రులు పడుకునేటప్పుడు అంటే మనుషాను చిన్నప్పుడు పాలు తాగుతూ ఉండేవారు కదా, అప్పుడు నేను బందు తీసి మంచము పిల్లో కింద అలాగ పెట్టుకునేదాన్ని అనమాట. అదే నాకు కంటిన్యూ అయిపోయింది, అలవాటు అయిపోయింది నాకు అదే అని. సో మార్నింగ్ లేచి లేవంగానే నాకు మెల్లో ఏదో ఒక చైన్ కానీ నల్లపూసలు కానీ ఉంటాయి కాబట్టి నాకు ఇంకా అది పెట్టుకోవడం అలవాటు అయితే ఉండట్లేదు. తర్వాత నేను స్నానం చేశాక అప్పుడైతే వేసుకుంటాను అనమాట. సో నాకు ఎలా కంఫర్టో నేను అది ఫాలో అవుతున్నానండి. మీరు ఎలా ఫాలో అవుతున్నారో మీ నియమాలు మీ సిద్ధాంతాలు ఇంకొకరి పైన రుద్దాలి అని చూడొద్దు. ఎవరి కంఫర్ట్ వాళ్ళు ఫాలో అవ్వండి. వాళ్ళకి ఎవరిది కంఫర్ట్ వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళది వాళ్ళు ఫాలో అవుతే సరిపోతుందండి. మీరు ఎలా ఉండాలి అలా ఉండాలి అనేసి జడ్జ్మెంట్లు పాస్ చేయొద్దు. నేను ఆ కామెంట్స్ని ఒక కంటెంట్ లాగా యూజ్ చేసుకుంటున్నాను తప్పించి నేను ఏం దీనికి ఫీల్ అయిపోయి బాధపడిపోవట్లేదు. బట్ కొంచెం మీ బిహేవియర్ని మార్చుకుంటే బెస్ట్ అని చెప్తున్నాను. పొగరుగా మాట్లాడుతున్నాను అని అనుకోకండి. నేను కాలు నొప్పితో నేను బాధపడుతుంటే అసలు చిరాకు చిరాకు కామెంట్లు నిన్న రాత్రి చూసుకునేసరికి ఖచ్చితంగా రేపు ఈ వీడియో దీనికోసమే రేపు వీడియోలో మాట్లాడాలి. అసలు జనాలు ఎందుకు ఆపోజిట్ పర్సన్కి ఉన్న ప్రాబ్లమ్ని తెలుసుకోకుండా అలా ఎలాగా మాట్లాడేస్తారు అనేసి అనిపించింది అనమాట. అందుకనేసి ఇంక మీతో అయితే మాట్లాడానండి. ఈరోజు కూడా చిన్న వ్లాగ్ పెట్టాను, పెద్ద ఎక్కువగా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.